పాలోడు ఎప్పుడు పక్కల పోటే అని చెప్పేసి అని ఒక మాట ఉంటుంది కదా, కానీ అది నిజమే అబ్బా. జీవితం గడిచే కొద్ది, రోజులు గడిచే కొద్ది తెలుస్తాయి. అంటే కొంత కొందరు అన్నదమ్ములు ఎట్లుంటారంటే పాలోళ్ళు అంటే చిన్న తాతలు పెద్ద తాతలు అట్లా అనుకుంటారు, కానీ అస్సలే కాదు. ఒక మాట కూడా ఉంటుంది కదా, అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు బిడ్డలు కాదు అని చెప్పేసి. అట్లనే చిన్నపిల్లలు ఉన్నప్పుడే ఊహ తెలియక ముందుకే అన్న తమ్ముళ్ళు కానీ, ఇంకా మీసాలు గడ్డాలు వచ్చిన తర్వాత బిడ్డలు కాకుండా ఎట్లా పోతారో అన్నదమ్ములు కాకుండా కూడా అట్లనే పోతారు. అయితే కొందరు ఉంటారు అబ్బా, జెన్యున్గా ఉంటారు, అందరినీ అని కాదు, జెన్యున్గా కొందరు ఉంటారు. అన్న తమ్ముళ్ళు అని అంటే చిన్నప్పుడు ఎట్లా ప్రేమ ఉన్నాయో తెలిసినా తెలియకున్నా, తన్నుకున్నా గుద్దుకున్నా కొట్లాడుకున్నా సరే కానీ ఒక వయసు వచ్చిన తర్వాత మాత్రము అరే నా అన్న నా తమ్ముడు అని చెప్పేసి వాళ్ళ రక్తము పొంగి పొర్లుతుంది అన్నట్టు ప్రవాహం లెక్క ప్రేమ లోపల. సో అట్లాంటి వాళ్ళని అన్నదమ్ములు ఏం చేస్తారంటే ఆస్తుల కోసమో అప్పుల కోసమో మొత్తము లాస్ లాస్ చేసి పడేస్తారు. ఇంకా కొందరు అన్నదమ్ములు ఉంటారు, మన ఏంటిది మనకు భార్య పిల్లలు లేకపోతే ఇంకొకరికి కూడా ఉండొద్దని చెప్పేసి అన్ని సర్వనాశనం చేద్దామని చెప్పేసి కంకణం కట్టుకొని సర్వనాశనం చేసేటోళ్ళు ఉంటారు. ఇంకా కొంతమంది ఉంటారు, అన్నంటే నాకు ఏంటిది తండ్రితోటి సమానం, దేవుడు వెనుక దేవుడు, ఓ ఇక అబ్బాయి స్టేటస్ల మీద స్టేటస్లు, నీతుల మీద నీతులు చెప్తారు. ఏమన్నా పంచాయతీలు అయితే కానీ పెద్ద మనుషులు అయితే కానీ ఇట్లా ఏంటిది అక్కడ కూకుంటారు చూడు నడి బజార్ల మీద, అక్కడ కూకున్నప్పుడు మాత్రం అన్న చెల్లెల అనుబంధం అచ్చి అన్న తమ్ముళ్ళ అనుబంధానికి ఇంకేమన్నా సినిమాల పేర్లు పెట్టచ్చు అంటే అన్నీ అట్లా పెట్టేటట్టు ప్రవర్తించుతారు. కానీ కానీ వాస్తవానికి వస్తే మాత్రము వాడు ఉరేసుకొని చచ్చిపోయే పనులు చేస్తారు. అరే అన్న తండ్రితో సమానమైనప్పుడు అన్న భార్య కూడా తల్లితోటి సమానం కాదు కదా. అది ఎక్కడనో ఎవరితో పుట్టి వస్తుంది, అది మోసం చేసిందని మీ తండ్రిని ఎట్లా మోసం చేస్తారు తల్లి స్థానంలో ఉన్న దాంతో. సో కొందరు ఇట్లుంటారు. ఇక కొందరు నా అన్న నా తమ్ముడు అని చెప్పేసి నమ్మి గొడ్డి చాకిరీ చేస్తే అవ్వ అని కష్టమంతా దోసుకొని అని పెళ్ళం పిల్లలకు చిప్పలు చేతికి వచ్చేటట్టు చేస్తారు. పొత్తులు చేసిన పైసలన్నీ మూలకు దాచుకొని అన్నీ అప్పులు చూపెడతారు. ఇంకా మంది మీద పడి తిని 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 పల్లరిగిపోయేదాకా తిని అన్ననో తమ్మునో నష్టం చేసి అని భార్య బిడ్డలకు వాని భార్య బిడ్డలకు దక్కాల్సిన వాడి కష్టార్జితం అంతా దోచుకొని ఏంటిది గోమార్లు ఉంటాయి, దుడ్డలకు బర్రెలకు పడతాయి, కుక్కలకు పడతాయి రక్తం తాగడానికి. అట్లా తాగి పిప్పి పిప్పి చేసి వాడిని వదిలేసి వీళ్ళ పిల్లల బతుకులు అయితే మంచిగా సెట్ చేసుకుంటారు అన్నట్టు అట్లుంటుంది. పాలోడంటే పక్కల పోటు అని అంటే అందరు అనుకుంటారు చిన్నయ్యలు పెద్దయ్యలు పాలోళ్ళు అనుకుంటారు, కానీ కాదబ్బా, కాదు కాదు కాదు, అట్లా అస్సలేం కాదు. వన్స్ పెళ్ళయింది అని అంటే వాడు స్వార్థపరుడైతే వాడు పాలోడే, వాడు సొంత అన్నైనా సొంత తమ్ముడైనా. మనం కూడా పాలోళ్ళ లెక్కనే చేస్తాం కావచ్చు, ఆలోచించుకోవాలి ఒకసారి.